నోముల నరసింహయ్య గారిని మనందరం కోల్పోవడం చాలా నా యొక్క బాధను కూడా ఈ సందర్భంలో నేను వ్యక్తం చేస్తా ఉన్నా. వాళ్ళు వాళ్ళు కాగితాలు పట్టుకొని తీసుకొని రాయాలి, పోలీసు వాళ్ళు తీసుకొని రావి, ఆ కాగితాలు ఏంటో తీసుకోండి, తీసుకోండి తీసుకోండి కాగితాలు తీసుకోండి. కిషోర్ భాయ్ మీరు తీసుకోండి. ఇక మీరు ఇచ్చిన అయిపోయింది, మీరు మీరు బయటికి వెళ్ళండి. ఉండదలుచుకుంటే ఉండండి కామ్గా, లేదంటే మర్యాదగా బయటికి వెళ్ళండి. మీరు పిచ్చి పని చేస్తే ఇక్కడ ఎవరు డిస్టర్బ్ కారు, మీరే దెబ్బలు తింటారు, అనవసరంగా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. మీరు ఐదుగురు లేరు, వాటిగా నష్టమైపోతారు, వెళ్ళిపోండి జాగ్రత్తగా. ఆ పోలీసులు వాళ్ళని బయటకు తీసుకెళ్ళండి. మీరు ఎవరు పట్టుకోవద్దమ్మా, మీరు వదిలేయండి, మీరు ఎవరు పట్టుకోకండి, వదిలేయండి వదిలేయండి. ఆ పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళను. ఈ డ్రామాలు చాలా చూసినామమ్మా మేము. మీలాంటి కుక్కలు చాలా ఉంటాయి, మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు. బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, పోలీసు తీసుకెళ్ళండి వాళ్ళను. Take them out. నేను చేస్తాను, నేను చేస్తాను, వాళ్ళు తీసుకెళ్ళండి. ఇక్కడ ఒక విషయాన్ని మీకు స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. నిన్న మొన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మధ్యలో బీజేపీ పార్టీ వాళ్ళు కొత్త బిచ్చగాడు పొద్దురగాడు అన్నట్టు నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మీలాగా మేము మెలిసిపడాలంటే, మీలాగా మాటలు మాట్లాడాలంటే మాకు చేతగాక కాదు. ఇప్పుడు ఈ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పిడికెడు మంది లేరు. మేము ఎంతమంది ఉన్నాం, మేము తలుచుకుంటే మీరు నష్టం కూడా మిగిలరు, దుమ్ము దుమ్ము అయిపోతారు. కాబట్టి పిచ్చి పనులు చేయకుండా మీకేదైనా ఉంటే మీరు కూడా సభ పెట్టుకోవాలి, చెప్పాలి. ప్రజాస్వామ్యంలో తీర్పు ప్రజలు చెప్తారు కాబట్టి ఆ రకంగా ఉండాలి. కానీ వేరే సభ కాడొచ్చి మేమేదో వీరంగం ఎత్తాం అంటే దాని మంచి సంస్కారం కాదు. ఎవరు కూడా దాన్ని హర్షించరు. రాబోయే రోజులలో ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారు. మాకు ఇంకా ముళ్ళు ఎక్కున్నదంటే ఆ ముళ్ళు కూడా పొల్లు పొల్లు చేసి తీరుతాం, జాగ్రత్త అని కూడా మనం చేస్తా ఉన్నా.
ఇక్కడ ఎవరు చేతులు ముడుచుకొని కూర్చోరు. ఈ పిచ్చి పనులు బంద్ చేసుకుంటే మంచిది. వాళ్ళ పార్టీలు వాళ్ళ నాయకత్వాలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, జాగ్రత్త అని కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. సహనానికి కూడా ఒక హద్దులు ఉంటాయి, పిచ్చి వాగుడు కూడా ఒక హద్దు ఉంటుంది. హద్దు మీరినాడు ఏం చేయాలో మాకు కూడా తెలుసు. మేము చాలామంది రాకాసులతోనే కొట్లాడినాం. ఈ గోకాసులు మాకు గోసి కింద కూడా లెక్క కాదు, తొక్కి పడేస్తాం, జాగ్రత్త అని కూడా మనవి చేస్తా ఉన్నా. ఈ పిచ్చి కార్యక్రమాలు బంద్ చేసుకోవాలి, లేకపోతే మీరే దారుణంగా నష్టపోతారని మనవి చేస్తా ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.